వాడు ముందు చెప్పాలి కదా, పెళ్ళి అయినప్పుడు చెప్పావా లేపమని?
లేపు లేపు.
అడుగు,
ఆ అమ్మాయిని కాదురా.
చెప్పాలి కదా.
లేపే. నన్ను కాదురా.
ఇందాకటి నుంచి ఇక్కడున్న 50 మంది అమ్మాయిలకి డ్యాన్స్ నేర్పిస్తున్నా డ్యాన్స్ మాస్టర్నా?
వాడిని కాదురా, నీ ప్రాపర్టీ లేపమంటున్నా.
ఓ అదే.
లేపు.
అందరూ చేతులు పైకెత్తండమ్మా, చేతులు పైకెత్తాలి.
సరేలేరా, నువ్వెత్తు.
చేతులు పైకెత్తమంటే నువ్వు వాళ్ళు వెళ్ళిపోమన్నా చెప్తున్నా. వెళ్ళిపోమంటే అంటే చేతులు పైకెత్త ఎలా చెప్పాలి?
మనం ఒక్కసారి లేపామంటే ఇక్కడ ఎవరు ఉండరు.
సరే చూడు, చూద్దాం. సరే లేపరా
అమ్మా మీకు ధైర్యం ఉందా?
లేపరా.
గుండె ధైర్యం ఉందా? బండ ధైర్యం ఉందా?
ఆల్ ఇండియా అందగాడు లేపుతున్నాడు.
సరే,
సాజీ
నాగరాజు గారు వేసుకోండి.
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా. అమ్మ పడవ.
DJ Sunil KBM.
ఇదేంటి ఓయమ్మ, ఫేస్ టు ఫేస్ ఏంది ఇది?
ఇది జబర్దస్తిలో వీడు లేపేది. వాంతులు చేసుకుంటున్నారు.
పెళ్ళైన వాళ్ళు వాంతులు చేసుకోవాలంటే ఏదేదో చేయాలి, మనకు అయినా అవసరంలే.
సరే, మీ ఇద్దరికి ఎట్టా పెళ్ళయింది కాబట్టి మరి సీన్లోకి వెళ్ళిపోదాం. ఏంటి అమ్మాయి గొంతు కోసం రా నువ్వు. ఎట్ట తెలుసా? రాళ్ళ నకిలీ పెట్టేటి దాన్నను రా,
రాళ్ళ నకలేసు పెట్టేటి దాననురా
రాళ్ళ.
బాబు,
రే రే, జనం చుట్టూ ఉన్నారు. రే ఒరే డాకిని, అది నకిలీసే నీకా? ఏదైతే నీకెందుకురా?
రాళ్ళు నక్కేసారు, పూసలే రాళ్ళంటే కదా, కంకర రాళ్ళు కదా.
ఇదిగో ఇటే కాదు, కెమెరా ఉందని ఇటే కాదు, అటు జనం ఉన్నారు. మీరు చుట్టూ కంపోజింగ్ చేసుకుంటూ ఆడాలి. ఆ రాళ్ళ నకిలీసు పెట్టేటి దాన్నను రా,
రాళ్ళ నకలేసు పెట్టేటి దాననురా.
రాగి ముంగరాల రాత రాసినావురో మందులోడో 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 బోరి మాయలోడా, మామరారా గోపి చిన్నవాడా, మందులోడా
ఓరి మాయలోడా
మామరారా
గోపి చిన్నవాడా.
తగిట నకిట తగిట నకిట తగిట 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 తా లా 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 మేడ మిద్దెల్లో, మేడ మిద్దెల్లో, మేడ మిద్దెల్లో బతికేటి దాననురా. మేడ మిద్దెల్లో బతికేటి దాననురా. మేడ మిద్దెల్లో బతికేటి దాననురా.
మేడ మిద్దెల్లో బతికేటి దాననురా.
పూరి గుడిసెను రక్త రాసినావురో. మందులోడో, మందులోడో,
మందు. ఆగు, ఆగు, ఆగు. ఇక్కడే ఉండు. ఆగే. ఉన్నాడు. ఆగు. పిలు, పిలు, పిలు.
బతికేటి దాననురా. మేడ మిద్దెల్లో బతికేటి దాననురా. మేడ మిద్దెల్లో బతికేటి దాననురా. మేడ మిద్దెల్లో బతికేటి దాననురా. ఊరే గుడిసెను రాత రాసినావురా. మందులోడో, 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 మోరి మాయలోడా, మామరారా గోపి చిన్నవాడా. మందులోడో, ఓరి మాయలోడా, మామరారా గోపి చిన్నవాడా. తగిన, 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 తా. ఏయ్! లా, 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 లా. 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 లా, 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 లా. లా, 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 లా. స్టాప్. అల్లుడా కోడిని కొయ్యాలో, అల్లుడా మేకను కొయ్యాలా. అత్త కోడైతే, అత్త కోడైతే, అత్త కోడైతే కొక్కరమంటది మేకను కొయ్యొద్దు, నా మీదెంత ప్రేమత్త. అత్త కోడైతే కొక్కరమంటది మేకను కొయ్యొద్దు, నా మీదెంత ప్రేమత్త. అల్లుడా అరిసెలు వండాలా, అల్లుడా బూరెలు వండాలా, నా మీదెంత ప్రేమత్త. గార్లైతే గలగలమంటాయి బూరెలుండద్దు, నా మీదంత ప్రేమత్త.
గార్లైతే గలగలమంటాయి బూరెలుండద్దు, నా మీదంత ప్రేమత్త.
ఓ అల్లుడా, అల్లుడు, అల్లుడు, అల్లుడికి. అల్లుడా, అల్లుడా కోడిని కోసేదా, అల్లుడా మేకను కోసేదా? అల్లుడా కోడిని కోసేదా, అల్లుడా మేకను కోసేదా? అత్త కోడైతే, అత్త కోడైతే, అత్త కోడైతే కుక్కరమంటది మేకను కొయ్యొద్దు, నా మీదెంత ప్రేమత్త. అత్త కోడైతే కుక్కరమంటది మేకను కొయ్యొద్దు,
నా మీదెంత ప్రేమత్త.
అల్లుడా గారెలుండాలో.